Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. గమనించండి ప్రియ దైవజన్మ దేవుని బిడ్డలారా, nissi Pentecost ministries తరఫున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. చాలామంది జీవితాల్లో ప్రారంభము ఘనంగా ఉంటుంది, అంతము చాలా విషాదకరంగా ఉంటా ఉంటుంది. ప్రారంభంలో చాలా బాగుంటుంది. ప్రారంభంలో రక్షణ పొందిన కొత్తలో, మారు మనసు పొందిన కొత్తలో, భక్తి చేస్తున్న కొత్తలో అన్ని విషయాల్లో చాలా బాగుంటారు. కానీ చివరికి చివరికి రాను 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 భక్తిలో సన్నగిల్లిపోవటం, ప్రార్థన జీవితం కోల్పోవటం, బాగా పాటలు పాడే వ్యక్తి అన్నీ కోల్పోయి విశ్వాసి కంటే దారుణంగా అయ్యేటువంటి పరిస్థితిలో చాలామంది లేకపోలేదు. పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా, మనకు ఒక సంఘటన, ఒక ఆయన గుర్తు వస్తూ ఉంటాడు. ఈయన ఎలాంటి వాడంటే మొట్టమొదటి దేవుని చేత ఏర్పాటు చేయబడి ఇశ్రాయేలు ప్రజలకే రాజుగా మార్చబడినటువంటి ఈయన, ఆయన పేరు సౌలు. సౌలు గారి గురించి మనము ఈరోజు కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. సౌలు మొదట ఉన్న ఆ భక్తి, మొదటున్న ఆ విశ్వాసం, మొదటున్న ఆ ప్రార్థన జీవితం చివరిలో లేకపోయింది. సౌలు గాడిదలను పోగొట్టుకుని తన తండ్రి చెప్పాడని చెప్పేసి గార్ధబవులను గాడిదలను ఎత్తుక్కుంటూ వస్తే, ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు ప్రజలేమో ఒక పక్కన మాకు రాజు కావాలా, న్యాయాధిపతులు మాకొద్దు, మాకు ఒక రాజు కావాలా అని ప్రవక్త మీద ప్రవక్తను అడుగుతూ ఉంటే, వెంటనే ప్రవక్త దేవునికి విన్నవించుకుని తెలియపరిచినప్పుడు నేను ఒక రాజుని ఏర్పాటు చేస్తానని దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడి, ప్రవక్తతో మాట్లాడి ఒక రాజుని ఎన్నుకుంటాడు, రాజుని ఏర్పాటు చేసుకుంటాడు, రాజుని ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమిస్తాడు. నియమించబడిన రాజు పేరు సౌలు. ఈ సౌలు జీవితాన్ని మనము గమనించినట్లయితే ప్రారంభం ఘనం. ప్రారంభంలో ఇతను దేవుని దగ్గర చాలా భయభక్తులు కలిగిన వాడు, ప్రారంభంలో ఇతను చాలా తగ్గింపు కలిగిన వాడు, ప్రారంభంలో ఇతను చాలా విధేయత కలిగిన వాడు, ప్రారంభంలో ఇతను వినయము కలిగిన వాడు. కానీ రాను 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 సౌలు జీవితం ఎలా మార్చబడుతుందంటే లోక వైపు వెళ్ళిపోవడం ప్రారంభించాడు. అసలు సౌలు శపించబడటానికి, సౌలు పతనమవటానికి, సౌలు చనిపోవటానికి గల కారణం ఏంటో కొన్ని విషయాలు ఈరోజు మన ధ్యానం చేయబోతున్నాం. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథముల నుంచి రెండవ సమూయేలు గ్రంథముల నుంచి మూడవ అధ్యాయము మొదటి వచనంలో గమనించినట్లయితే, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగుగా దావీదు అంతకంతకు ప్రబలిల్ಲೆను, సౌలు కుటుంబం అంతకంతకు నేరసిల్లెను. ఇక్కడ చదవబడిన వాక్యాన్ని గమనించినట్లయితే దావీదు వర్ధిల్లుతున్నాడు, సౌలు నేరసిల్లుతున్నాడు. దావీదు ఎదుగుతున్నాడు, సౌలు దిగజారిపోతున్నాడు. దావీదు ఆశీర్వదించబడుతున్నాడు, సౌలు పతనానికి వెళ్ళిపోతున్నాడు. దావీదు దావీదు కుటుంబం అంతకంతకు నీరసిల్లిపోతుంది. నేను గమనించినట్లయితే దావీదు అంతకంతకు ప్రబలిల్లను దేవుని వాక్యం చెబుతుంది. సౌలు ఇంతగా పతనానికి, సౌలు పతనానికి గల కారణాలు ఏంటి? సౌలు ఇంతగా కృంగిపోవటానికి, ఇంతగా శపించబడటానికి, ఇంతగా తన బలాన్ని తగ్గిపోవటానికి, ఇంతగా సౌలు కుటుంబం బహుగా సౌలు కుటుంబం దిగజారిపోవటానికి గల కారణం ఏంటో కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించి చదువుకున్న రీతిగా సౌలు కుటుంబమేమో అంతకంతకు నీరసిల్లిపోతుంది, సౌలు కుటుంబం దావీదు కుటుంబం ప్రబలిల్లిపోతుంది. సౌలు కుటుంబమేమో అంతకంతకు నీరసిల్లిపోవటానికి గల కారణం ఏంటి? కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ముఖ్యంగా సౌలు అన్న మాటకు అర్థం ఏంటంటే కోరుకున్నవాడు అని అర్థం. సౌలు అన్న మాటకు అర్థం కోరుకున్నవాడు. ఈ సౌలుని దేవుడే కోరుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ మాకు రాజు కావాలా, మాకు రాజు కావాలని వాళ్ళు గోల చేస్తున్నప్పుడు సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సౌలులో దేవుడు చూసింది ఏంటంటే, సౌలు తన తండ్రి చెప్పిన మాటను విని గాడిదలను వెతకటానికి తన పనివాడిని తీసుకొని ప్రతి చోట తిరగటం ప్రారంభించాడు. గాడిదలు ఎక్కడ దొరుకుతాయా అని. తన పనోడు ఒక మాట చెప్తాడు, అయ్యా ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నాడంట, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తే మనకి ఏమన్నా ఆచూకీ దొరకవచ్చు, ఏమన్నా తెలియొచ్చు అని చెప్పి మా సరికి ఆ పనివాడి మాటలు విని సౌలు దైవజనుడైన సమూయేలు దగ్గరికి వెళ్ళటం ప్రారంభిస్తాడు. మీరు గమనించండి ప్రియులారా, ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, సౌలు తన తండ్రి మాట విన్నాడు. గాడిదలు పోతే తండ్రి ఏంటి, నేనేంటి? మీకు ఒక విషయం చెప్పనా, సౌలు అందగాడు, మంచి ఎత్తు కలిగిన వాడు, మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి ధనము డబ్బున్నవాడు, మంచి పేరున్నవాడు, మంచి అందగాడు. ఇలాంటి సౌలు గారు తన తండ్రి చెప్పిన మాటను విని గాడిదలను ఎతకటానికి, గార్ధబములను ఎతకటానికి ప్రయాణం తన పనోడిని తీసుకుని ప్రయాణించాడు. ఒకటి, తన తండ్రి మాట విన్నాడు. రెండవదిగా తన పనివాడి మాట విన్నాడు. నేను రాజుని, పనోడి మాట వినటం ఏంటి, నేను వినను అనలేదు. పనివాడి మాట కూడా ఎవరు విన్నారంటే సౌలు విన్నాడు. రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, తండ్రి మాటకు విధేయత చూపించిన సౌలు. రెండవదిగా పనివాడి మాటలు ఎంత తగ్గింపు చూడండి. తండ్రి మాట విన్నాడు, తగ్గించబడ్డాడు, దేవుడి తగ్గింపును చూశాడు. పనివాడి మాట కూడా విన్నాడు, దేవుడి తగ్గింపును చూసి విధేయత చూశాడు. పనోడు కదా, ఇతను చెప్తే నేను వినేదేంది అని అనుకోలేదు. ఇతను చెప్తే నేను వెళ్ళదింది, దైవజనుడి దగ్గరికి వెళ్ళాలా నేను అని అనలేదు. దైవజనుడి దగ్గరికి వెళ్తే దైవజనుడితో దేవుడు మాట్లాడు, రేపు ఈ వేళకి మీ వద్దకి రాజు రాబోతున్నాడు. సౌలు అనేటువంటి ఒక వ్యక్తి గాడిద గాడిదను ఎత్తుక్కుంటూ వస్తున్నాడు. వచ్చినప్పుడు అతన్ని దర్శించు, అతన్ని అభిషేకించమన్నప్పుడు అతడిని సమూయేలు ప్రవక్త అభిషేకిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుడు కోరుకున్నాడు ఇశ్రాయేలు ప్రజలకు రాజగటానికి, రాజుగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సౌలు అన్న పేరుకు అర్థం ఏంటంటే, సౌలు అన్న మాటకు, సౌలు అనేటువంటి పేరు గల అర్థం ఏంటంటే కోరుకున్నవాడు. దేవుడు కోరుకున్నాడు సౌలుని, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు ఎన్నుకున్నాడు సౌలుని. తనలో ఉన్న తగ్గింపు, తనలో ఉన్న ప్రార్థన జీవితం, తనలో ఉన్న విధేయత బాగా నచ్చింది దేవునికి. సౌలుని మొత్తానికి దేవుడు ఇశ్రాయేలు ప్రజ ఇశ్రాయేలులకు రాజుగా దేవుడు ఏర్పాటు చేసి అభిషేకించాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అభిషేకించినప్పుడు చాలా బ్రహ్మాండంగా తన పరిపాలన ఎలా చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక లోపల ఎక్కడో ఒక మూలన కూర్చుని చాలా భయపడుతూ, నేను అయ్యా నేను సరిపోయిన వాడిని కాదు, నా గోత్రము అల్పమైన గోత్రము, బెన్యామీను గోత్రము, నేను పనికిరాని వాడిని, నేను ఎన్నికలేని వాడిని, నా వల్ల కాదు అంటే దేవుడు బలపరిచి, దేవుడి శక్తినిచ్చి, దేవుడు ఆత్మచేత నింపి సౌలుని ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా మార్చి వాడుకోవటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ గమనించిన సౌలు ప్రబలిల్లేను. ప్రబలిల్లాడా నేరసిల్లాడా? ఫస్ట్ స్టార్టింగ్లో సౌలు రాజు అయినాక సౌలు చాలా బాగా ఆశీర్వదించబడ్డాడు. రాను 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 సౌలు నేరసిల్లిపోయాడు, సౌలు దిగజారిపోయాడు, సౌలుకి ఎదుగుదల లేదు. ఇంకా సౌలు జీవితం ఎలా మార్చబడిపోయిందంటే రాను రాను దిగజారిపోవటం. రాజుగా అయినప్పుడు చాలా బాగా పరిపాలన, దేవుడు జ్ఞానం ఇచ్చాడు. దేవుడు సౌలుని అభిషేకించినప్పుడు సౌలు అభిషేకం పొందుకొని సౌలుకి కొత్త మనసు దేవుడిచ్చాడు. దేవుడే ఒక క్రొత్త మనసును సౌలుకి ఇస్తే చక్కగా పరిపాలన చేయటం ప్రారంభించడం అంతా బాగానే ఉంది. మొదటలో చాలా నమ్మకంగా, చాలా విధేయతగా, చాలా భక్తిగా దేవుడు ఎన్నుకున్నాడు. చాలా విషయాలు ఇతనిలో చూసి దేవుడు ఎన్నుకున్నాడు. కానీ రాను రాను ఇతని జీవితం ఎలా మార్చబడిందంటే శపించబడిన జీవితంగా మార్చబడింది. ఈరోజు చాలామంది కూడా మొదట్లో ఉన్నటువంటి ఆ భక్తి చివరిలో ఉన్నట్ల, మొదట్లో ఉన్న ఆ భయం చివరిలో ఉన్నట్ల. మొదట్లో ఆసక్తిగా మందిరానికి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు రాను రాను ఆసక్తి పోయింది. సౌలు జీవితం, సౌలు పతనానికి గల కారణం ఏంటి? సౌలు శపించబడటానికి, సౌలు నాశనం అయిపోవటానికి గల కారణాలు ఏంటో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా కారణం ఏంటంటే, సౌలు కుటుంబంలో మొదట ఉన్న ప్రార్థన జీవితం తర్వాత లేదు. మొదట చాలా భక్తిపరుడు, చాలా ప్రార్థన చేసేవాడు, విధేయత కలిగిన వాడు. నేను ఎన్ని ఎన్నికలేని వాడినయ్యా, అల్పుడనయ్యా, నేను పనికిరాని వాడినయ్యా, ఎంత చక్కగా తగ్గించుకుని ప్రార్థన చేసేవాడు. చివరిలో ప్రార్థన లేదు. చివరిలో ప్రార్థన జీవితాన్ని కోల్పోయాడు, భక్తిని కోల్పోయాడు. సౌలు జీవితం మొదటున్న ఆ ప్రార్థన, మొదట దేవునికి మొరపెట్టుకుని చెప్పుకునే ఆ విధానం చివరిలో కోల్పోయాడు. లేదు, రాను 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 తనలో ఉన్న ప్రార్థన జీవితం సన్నగిల్లిపోయింది, తనలో ఉన్న భక్తి సన్నగిల్లిపోయింది. రాను రాను తన తాను శపించబడటానికి, తాను అంతకంతకు దిగజారిపోవటానికి, తగ్గిపోవటానికి, అంతకంతకు తను ఆశీర్వదించబడకపోవటానికి గల కారణం ఏంటంటే, మొదటున్న ప్రార్థన జీవితం ఇతనికి లేదు, కోల్పోయాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో మొదట ఉన్న ప్రార్థన చివరిలో కనబడతలా. మొదట బాగా ప్రార్థన చేసేవాళ్ళు, మొదట నాలుగు గంటలకే లేచి, మూడు గంటలకే లేచి బాగా ప్రార్థన చేసుకుని ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనే, వచ్చినా ప్రార్థనే. కొద్దిగా ఇంత ఆశీర్వదించబడలేకి, ఇంత ఆశీర్వదించి కొద్దిగా ఆశీర్వదించబడేసరికి ప్రార్థన అవసరంలా, ప్రార్థన తీసి పక్కన పెట్టేస్తున్నారు చాలామంది. ప్రియులారా, ఒక మాట చెప్తా, ప్రార్థన పరిస్థితులను మార్చివేసింది, ప్రార్థన స్థితిగతులను మార్చివేసింది. ప్రార్థించిన ఎందరో భక్తులు ఒక గొప్ప విజయాన్ని సాధించారు. అందుకని యేసు ప్రభులు వారు తన శిష్యులతో చెప్తాడు కదా, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎలా ఉండాలట? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి, కుటుంబం కొరకు, భర్త కొరకు, భార్య కొరకు ప్రార్థన చేయాలి, నీ ఉద్యోగం కొరకు ప్రార్థన చేయాలి, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రార్థనా జీవితం కలిగి ఉండాలా. ఇక్కడ గమనించినట్లయితే సౌలు జీవితంలో మొదట ఉన్న ప్రార్థన చివరిలో లేదు, మొదట ఉన్న ఆ భక్తి లేదు. అందుకని సౌలు జీవితం శపించబడిన జీవితంగా మార్చబడింది. మనం గమనించినట్లయితే సౌలు కుటుంబంలో మొట్టమొదట ఉన్న ఆ ప్రార్థనా జీవితం తర్వాత లేదు.
ఈరోజు మన జీవితంలో ప్రార్థనా జీవితం ఉంటుందా? మన జీవితంలో ప్రార్థన, భక్తి, విశ్వాసం ఎలా ఉంటున్నాయా? రెండవది గమనిద్దాము సౌలు జీవితం. రెండవదిగా గమనించినట్లయితే సౌలుకు మొదట ఉన్న ఆ భక్తి తర్వాత లేదు. మొదట చాలా భక్తిపరుడు, దేవుడంటే భయభక్తి కలిగిన వాడు, దేవుని మాటకు విధేయత, దేవుడంటే చాలా భయం కలిగి ఉండేవాడు. ప్రియ ప్రియులారా, ఒక మాట చెప్తా నేను, భయభక్తులు అనేవి ఎలాంటివి అంటే ఆకాశంలో ఎగురుతున్న పక్షులు ఉంటాయి చూసారా, వాటికి రెండు రెక్కలు ఎంత అవసరమో ఒక విశ్వాసికి కూడా, ఒక ప్రార్థనకి వెళ్ళే వారికి కూడా భయభక్తులు అనేవి చాలా ప్రాముఖ్యం. చాలామందికి భయం ఉంటే భక్తి ఉండట్ల, భక్తి ఉంటే భయం ఉండట్ల. యెహోవా యందు భయభక్తులు కలిగి కలిగిన వారి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి మనం. దేవుడంటే భక్తి, దేవుడంటే భయం ఉండాల. సౌలు జీవితంలో రెండవదిగా తను శపించబడటానికి, తను అంతకంతకు నీరసిల్లటానికి గల కారణం ఒకటి ఉంది. అదేంటంటే సౌలుకి మొదటిలో ఉన్న భక్తి తర్వాత లేదు. మొదట్లో ఉన్న మొదట ప్రార్థన రక్షించబడినప్పుడు కొత్తలో నువ్వెలా ప్రార్థనకి వెళ్ళే వ్యక్తి, నువ్వెలా ప్రార్థనకి వెళ్తావయ్యా? మొదట బాగా ప్రార్థనకి వెళ్ళి చక్కగా ప్రార్థన చేసి, చక్కగా పాటలు పాడి, చక్కగా వాయిద్యాలు వాయించి, చక్కగా దేవుని పరిచర్య చేసి, చక్కగా దేవుని మందిరంలో ఎదిగావు. ఇప్పుడు రాను రాను భక్తి లేదు, ప్రార్థన లేదు, వెళ్తున్నావు వస్తున్నావు. ఆ భక్తి విశ్వాసం కోల్పోయారు చాలామంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి మనం. సౌలు జీవితంలో అది కోల్పోయాడు, భక్తి కోల్పోయాడు. యోబు గారి జీవితంలో అన్ని కోల్పోయిన భక్తి కోల్పోవాలా. బా ఎంత చక్కటి మాట అండి, భక్తి కోల్పోవాలా. ఆయన భక్తిని అసలు విడిచిపెట్టలా. ఒకే రోజునే ఏడు ఏడుగురు మగపిల్లలు చనిపోయాడండి, ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు. వాళ్ళ కుమార్తె నగరకే చెక్కబడిన మూల కంబాలు, కుమారులు, కుమార్తెలు, గొర్రెలు, మేకలు, ఎన్ని ఆస్తంతా కోల్పోయాడు. ఇల్లులు కూలిపోయిన చనిపోయారు, ఎవరు లేరు, ఎవరు మిగిలిపోవాలా. చివరికి ఆయన ఆ భర్త మిగిలిపోయింది, వీరిద్దరే మిగిలిపోయింది. తన భార్య కూడా అనేది చివరికి ఆయన ఒంటిలో కూడా కురుపులు వచ్చేసింది. పిల్ల పెంకుతో గీక్కుంటూ కూర్చొని అయినా కానీ ప్రార్థన భక్తి వదిలిపెట్టట్లే. బా మనమైతే భక్తి ఎంత భక్తి చేస్తాము కదా, మనం విడిచిపెట్టా ఇట్టే విడిచిపెట్టా, దేవుడు మా జీవితంలో కార్యం చేయలేదు, మేము భక్తి చేయం, దేవుడు మా జీవితంలో అద్భుతంగా మేము భక్తి చేయం, ఇలా ఉంటాయి మన భక్తులు. యోబు గారి జీవితంలో చిల్లపెంకు చూసి తన భార్య వచ్చనేది కదా, ఏమైంది? దేవుడు ఏం చేశాడు నీకు? ఏం చేశాడు దేవుడు నీకు? ఇకనైనా నీ నీతిని వదిలిపెట్టి నీ దేవుని దూషించి చావచ్చు కదా. ఆ మాటకు అంటాడు, ఏమ్మా ఉన్నప్పుడు తిన్నావు, లేనప్పుడు భరించలేవా? తల్లి గర్భంలో నుంచి దిగంబరిగా వచ్చావు, దిగంబరిగానే వెళ్తావు. యెహోవా ఇచ్చింది, యెహోవా తీసుకెళ్ళను. ఆ మాట అంటానికి ఎంత ధైర్యం కావాలండి. యోబు జీవితంలో మొదట ఉన్న ఆ భక్తి చివరికి కూడా ఉంది. ఆ భక్తి ఉండబట్టే యోబు గారు రెండింతల ఆశీర్వాదాన్ని సంపాదించుకోగలిగాడు. సౌలు జీవితంలో గమనించినట్లయితే మొదట చాలా భక్తిపరుడు, మొదట చాలా భక్తి ఉంది. రాను రాను భక్తి సన్నగిలిపోయింది, భక్తి లేదు. సౌలు పతనానికి, సౌలు శపించబడటానికి కారణము రెండవదిగా మొదట్లో ఉన్న భక్తి ఆయనలో లేదు. మొదట్లో ఉన్న ఆ భక్తిని కోల్పోయాడు. మూడవదిగా ధ్యానం చేద్దాం ప్రియులరా. మూడవదిగా మొదట్లో ఉన్న విశ్వాసము తర్వాత లేదు ఆయనకి. మొదట్లో ఉన్న విశ్వాసము రెండో తర్వాత ఆయనకి లేదు. ఈరోజు చాలామంది జీవితాల్లో కూడా మొదట చాలా విశ్వాసం కలిగి ఉంటారు, మొదట చాలా బాగా ప్రార్థన చేస్తారు, మొదట దేవుడే సమస్తం చూసుకుంటాడు. ఒక కార్యం ఆలస్యమైందంటే విశ్వాసములో ఆలోచనలు వచ్చేస్తాయి, విశ్వాసము లోపలే ఆలోచనలు వచ్చేస్తాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండలకి సముద్రంలో పడమంటే పడిద్ది. దేవుడు చెప్తున్న మాట ఇది. ఆవగింజంత విశ్వాసం అంటే మన జీవితంలో ఎంత విశ్వాసం ఉంటుందో. విశ్వాసము సామాన్యమైన విషయం కాదండి. అబ్రహాము బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే బయలుదేరి వెళ్ళాడు. పలానా అడ్రస్ తెలియదు. ఈరోజు అరే అబ్బాయి పలానా చోటకి వెళ్ళరాయ్యా అంటే అడ్రస్ ఉందా? ఓలా బుక్ చేసుకోవాలా? ర్యాపిడో బుక్ చేసుకోవాలా? అక్కడ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారా? పికప్ చేసుకునే వాళ్ళు ఉంటారా? అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారా? ఉదాహరణ కేరళను, చెన్నై, హైదరాబాద్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇది మన భక్తి. అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే బయలుదేరి వెళ్ళాడు. బా, ఎంత చక్కటి మాట అండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అందుకని అబ్రహాము దేవునికి స్నేహితుడైపోయాడు. దేవుని స్నేహితుడు, దేవునికి స్నేహితుడైపోయాడు. దేవుడి అబ్రహాంకి స్నేహితుడైపోయాడు. అబ్రహాంతో అంటాడు, అబ్రహాం నీకు చెప్పకుండా ఏదన్నా దాస్తాను నేను. దేవుడే అంటున్నాడు ఆ మాట. ఎంత చక్కటి మాట అండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, సౌలు తన తన జీవితాన్ని పతనం చేసుకోవటానికి, శపించబడటానికి, అంతకంతకు నీరసిల్లటానికి గల కారణం ఏంటంటే మొదటిలో ఉన్న విశ్వాసము ఇప్పుడు లేదు. మొదట అబ్రహాము అయితే ఎక్కడికి వెళ్ళాలో తెలియకని బయలుదేరాడు. నీ బంధువులు, రక్త సంబంధికులు, అన్నదమ్ములను అందరిని వదిలిపెట్టి నేను చూపించు దేశానికి వెళ్ళనేసరికి అందరినీ విడిచిపెట్టేశాడు. ఆడికెళ్ళాలో తెలియకనే.
అబ్రహాం దగ్గర మీరు గమనించినట్లయితే అన్నీ వదిలేసి వచ్చాడు. అందరికంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడు అబ్రహాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కేవలం విశ్వాసం, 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 విశ్వాసం. ఈరోజు మన జీవితంలో విశ్వాసం కనబడుతుందా? విశ్వాసం కనబడుతుందా? కనుచూపు మేరలో కూడా విశ్వాసం విశ్వాసం కనబడుతుంది. కోరాహు కుమారులు ఒక కీర్తన రాస్తారు, దుప్పి నీటి వాగుల కొరకు నా ప్రాణం ఆశపడినట్లు. దుప్పి అంట నీళ్ళు ఎక్కడ పడతాయి, ఎండమావులు నీళ్ళు అనుకుని ప్రయాణం చేసింది. అది పరిగెడుతూ పరిగెడుతూ ఉన్నది. ఎంతో జంతువులు భయంకరమైనటువంటి క్రూరమృగాలు ఉన్నప్పటికీ కూడా అవి ఛేదించుకుని వాటిని దాటుకుంటూ వెళ్ళిపోయింది. ఈ దుప్పి విశ్వాసం ఏంటంటే, నేను నీటిని త్రాగుతా, నీరు దొరికిద్ది నాకని అలాగే వెళ్ళి తన తృప్తి తీర్చుకునిద్ది. మన జీవితంలో విశ్వాసం ఉంటే నీ రోగం ఎందుకు పోదు? విశ్వాసం ఉంటే కుదరని రోగమైన, బలహీనతైన, సమస్య అయినా, ఏ శోధన బాదు, ఏ రోగం బాదు. డాక్టర్లు ఒకవేళ ఈ రోగం తగ్గదు అన్నారేమో, నా దేవుడు నీ రోగాన్ని తగ్గిస్తాడు. ఒకవేళ నీ బలహీనత పోదు, నీ సమస్య పోదు, నీ ఇబ్బంది పోదు, ఉద్యోగం రాదు, శ్రమలే శోధనలే అనుకుంటున్నావేమో, నా దేవుడు సజీవుడైన దేవుడు కాని కార్యాలు కూడా అయ్యేటట్లుగా చేస్తాడు. అంతే. ఆమేన్. విశ్వాసం నీకు ఉండాల. ఒక ఆమె విశ్వాసం ఎంత గొప్పదో తెలుసా? పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన రోగం కలిగిన స్త్రీ అల్లాడిపోతుంది. యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను స్వస్థత పొందుతాను అన్న విశ్వాసం ఆమెకుంది. అంతే. యేసు ప్రభుల వారు అటు గుండా వస్తూ ఉంటే వస్త్రపు చెంగును ముట్టుకోగానే యేసు ప్రభుల వారిలో నుంచి ఒక ప్రభావం బయలుదేరి వెళ్ళి రక్తస్రావం రోగం కలిగిన స్త్రీని ముట్టిన వెంటనే ఆమెకున్న రోగమంతా పోయింది. ఎంత గొప్ప సాక్ష్యం అండి, ఎంత గొప్ప వాక్యం అండి. కేవలం ఆ విశ్వాసం ఏంటంటే వస్త్రపు చెంగు ముడితే చాలు స్వస్థత జరిగింది. ఆమె విశ్వాసము ఆమెను స్వస్థపరిచింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సౌలు జీవితంలో గమనించినట్లయితే మొదట ఉన్న విశ్వాసము తర్వాత లేదు. ఈరోజు నువ్వు నీకు మొదట ఉన్న విశ్వాసం ఇప్పుడు ఉంటుందా? ఒకసారి పరి పరిశీలన చేసుకో. మొదటున్న ఆ విశ్వాసము నీకుంటే నువ్వు ఇంకా ఆశీర్వదించబడతావు. మూడవదిగా ఏంటిదంటండి, మొదట ఉన్న విశ్వాసము తర్వాత మొట్టమొదటిగా ఏంటి, సౌలు కుటుంబం మొదట ఉన్న ప్రార్థన జీవితం లేదు. రెండవదిగా సౌలు జీవితంలో మొదట ఉన్న భక్తి లేదు. మూడవదిగా మొదట ఉన్న విశ్వాసము ఇప్పుడు లేదు. నాలుగవది గమనించినట్లయితే మొదట ఉన్న నమ్మకత్వం, యథార్థత సౌలులో కనబడతల. యాజకుడు వచ్చిందాకా ఉండాలి కదా, యాజకుడు రాకుండానే, సేవకుడు రాకుండానే గబగబా వెళ్ళి బలి అర్పించడం ప్రారంభిస్తున్నాడు. సౌలు మొదట యథార్థంగా ఉన్నాడు, చక్కగా తగ్గింపు కలిగి నమ్మకం కలిగి ఉన్నాడు. రాను రాను నమ్మకం క్షీణించిపోయింది, నమ్మకం ఉండట్లా.
నమ్మకత్వాన్ని కోల్పోయాడు సౌలు. దేవుని దగ్గర ఎంతో నమ్మకస్తుడిగా ఉండాల్సిన వాడు రాను రాను నమ్మకత్వాన్ని కోల్పోయాడు. దేవుని మీద నమ్మకం ఉంచాల్సినటువంటి సౌలు నమ్మకం ఉంచట్లా. నమ్మకం ఉంచుకుని ఆడికి పరిగెత్తున్నాడు తెలుసా? మొదటి సమూయేలు గ్రంథం పదహారు పద్నాలుగు ఇరవై మూడులో, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిది ఏడు తొమ్మిది వచనాల్లో కనబడతా ఉన్నది, కర్ణపిశాచి శకుని గాండ్ల దగ్గరికి బయలు పరిగెత్తుతున్నాడు. మొదట దేవుడు కర్ణపిశాచి వాళ్ళని, శకుని గాండ్లను, వీళ్ళందరినీ దేశంలో వండుకున్న పారద్రోలంటే పారద్రోలిన ఈయన చివరికి నమ్మకం చూడండి ఏమైపోయింది. మరలా ఒక గుర్రాన్ని సిద్ధపరచుకుని ముసుగేసుకుని బయలుదేరి వెళ్ళి కర్ణపిశాచి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుతున్నాడు. ఈరోజు చాలామంది కూడా అలాగే ఉన్నారు. ఎక్కడికి పడితే అక్కడికి పరిగెత్తుతున్నారు, యాడికి పడితే అటు పరిగెత్తుతున్నారు.